కవిత గారు ఒక లెటర్ రాశారు. ఆ లెటరు ఏ పరంగా ప్రజల ఓట్ బ్యాంక్ కోసం చేసే అవకాశం ఉందంటారా?
ముగ్గురు ఏంటంటే సో అదేదో ప్రజలకు సంబంధించిన అంశం కాదు, ప్రజా సమస్యలకు సంబంధించిన అంశం కూడా కాదు.
అందాల పోటీల గురించి తెలంగాణకి ఈ టైంలో అవసరం అంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వం లేదంటే ప్రాబ్లం ఏంటంటే, మీరు రోజు పేపర్ తీయండి, రైతులందరినీ కోటీశ్వరం చేస్తాం.
ఇప్పటి వరకు అసలైన రైతు
ఇప్పుడు మోడీ గారు వచ్చాక ఇది తెలంగాణ ఘనత కాదు, మోడీ గారి ఘనత.
రైట్ సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మోడీ వచ్చిన 11 సంవత్సరాల తర్వాత డిఫెన్స్
ఆపరేషన్ సింధూర్ తర్వాత డిఫరెంట్. రాహుల్ గాంధీ గారు చాలా అవహేళన చేస్తూ ఒక వీడియో పెట్టారు. ఆపరేషన్ సింధూర్ ఎట్లయితే అర్జునుడు బాణం వేస్తే ఎట్లా పడతాయో,
మోడీ చేసేది ఏదుందో కేవలం ఓట్ బ్యాంకింగ్ కోసం
ఇప్పుడు వాడు వచ్చి మనకు 26 మందిని చంపితే అక్బరుద్దీన్ ఓవైసీలో ఉన్నటువంటి తెలివిలో కనీసం 1% రాహుల్ గాంధీ,
సింధు జలాలను ఆఫ్ చేయడం జరిగింది. గుణపాఠం అవ్వచ్చు, ఇలాంటి దాడులు చేయకుండా ఉండొచ్చు మనమేనా.
నెహ్రూ కుటుంబం అన్యాయం చేసిందండి. 60 మిలియన్ పౌండ్స్ పాకిస్తాన్లో ప్రాజెక్టు కట్టడానికి
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు తీసుకున్న చాలా సంతోషంగా ఉన్నారు, మా వల్ల మీరు అన్నట్టు కోటీశ్వరులు అయ్యారని చెప్తున్నారు.
కేవీ పాలన ఈ మధ్య కొద్దిగా సందర్భానుసారం మాట్లాడుతుండ్రు.
ఓకే, ఇందిరమ్మ ఇల్లు వస్తేనే ఇల్లు పగల కొట్టేసుకున్నారు.
మంచిగా ఉన్న ఇల్లును కూలగొట్టుకొని బేస్మెంట్ వేసి పిల్లర్లు లేపెట్టారు, పత్తా లేరు.
మన తెలంగాణ వచ్చిన తర్వాత 2014లో వచ్చింది సార్, ఇప్పటికి 11 సంవత్సరాలు అవుతుంది వచ్చి, 2 పార్టీలు మారినాయి. 10 సంవత్సరాల్లో బాగుందా? ఈ 1.5 ఇయర్లో ఏమైనా చేంజ్ కనిపించిందా సార్? దానికి దీనికి డిఫరెంట్?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక మీరు మనం ఇక దాంట్లో బ్యాడ్ పర్ఫార్మెన్స్ ఏ సెక్టర్లో ఉందని మనం వేరే చేసుకోవాల్సింది.
ర్యాపిడ్ ఫైర్ కొన్ని ఒక పేరు అడుగుతాను, వన్ వర్డ్లో చెప్పండి. ఫస్ట్ మోడీ, ఇక్కడున్న తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, KTR, హరీష్ రావు, బండి సంజయ్, కిషన్ రెడ్డి, అమిత్ షా గారు.
అమిత్ షా.